గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి మహిళలతో బతుకమ్మ ఆడిపాడారు. రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆయన సతీమణి మనాలి ఠాకూర్ శనివారం సాయంత్రం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మహిళలకు బతుకమ్మ ఆట నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బతుకమ్మ ఆటను ప్రారంభించి మహిళలతో కాసేపు బతుకమ్మ ఆటను ఆడిపాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పూలను పూజిస్తూ బతుకమ్మ వేడుకలను జరుపుకోవటం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని, ఈ ఊరు బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని బతుకమ్మ వేడుక చేసుకోవడం జరిగిందంటూ పేర్కొన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలని, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు రావాలని కోరుకుంటున్నానంటూ తెలిపారు. అనంతరం మనాలి ఠాకూర్ ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్, సేవా సెక్రటరీ మహిళలతో కలిసి బతుకమ్మ ఆటలను ఆడుతూ సంతోషంగా గడిపారు.
గౌరమ్మను కొనియాడుతూ మా ఊరు బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని ఆ గౌరమ్మను కొనియాడుతూ ఆటే ఆడుతూ పాడుతూ మరి వారిని కోరుకుంటాను. మనస్ఫూర్తిగా ఆ జగన్మాత కాళీమాతను, అమ్మవారిని కోరుతాను. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, పూర్వవైభవం రావాలి, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, వారి యొక్క క్యాబినెట్ మినిస్టర్లు, ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అగ్రభాగాన ఉంచడానికి శక్తినివ్వాలని చెప్పి కోరుతూ రామగుండం నియోజకవర్గంలో యావత్ తెలంగాణలో ప్రతి ఒక్కరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెదజిల్లాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నా ప్రాంతంలో నిరుద్యోగ యువకులు అందరూ కూడా ఉద్యోగాలు రావాలని, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకురావాలని ప్రయత్నంలో ఆ దేవదేవుని, ఆ జగదంబ మాత, ఆ కాళీమాత, దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కోరుతూ మీ అందరికీ.